హలో బెస్టీస్, నేను మీ Seethaphalmandi Pilla స్వర్ణ. ఇప్పుడైతే మేము చెప్పాం కదా లాస్ట్ వ్లాగ్లోనైతే మీరు చూడొచ్చు, ఈ తొట్టిలన్నీ అయితే నీట్గా చేసి కొత్త మట్టి వేసి అయితే పెట్టాడనమాట. ఇంకా ఆర్గానిక్ అనే మన ఇంట్లో కూరగాయలు తీసుకుంటాం కదా, దాంట్లో నుంచి ఒకటి రెండు పక్కన పెట్టి కాస్త ఎండినాక ఆ సీడ్స్ని అయితే దీంట్లో వేస్తున్నాం ఫ్రెష్గా. నార్మల్గా మనం ప్యాకెట్లు తెచ్చి వేసే కంటే మనం ఇంట్లో వేస్తే వస్తుందా లేదా చూద్దామనేసి కొన్ని అయితే వస్తాయి, కొన్ని అయితే వస్తుందో లేదో తెలీదు, కొంచెం చూద్దామనేసి అయితే అన్నీ ఆర్గానిక్ అనే ఇంట్లో తీసి పెట్టినవి, మనం వంట చేసుకున్నప్పుడు తీసి పెట్టినవి అవే కొంచెం ఒక 2 డేస్ ఎండపెట్టి వేసేసామన్నమాట ఫ్రెష్గా. అయితే ఎలా వస్తుంది ఏంటి చూద్దాము. అన్నీ ఆల్మోస్ట్ అయితే ఏమేమి వేసామంటే కాకరకాయ వేసాము. కాకరకాయ మనది పండుగ ఎర్రగా అయిపోతుంది కదా, అట్లా కాకరకాయ, సొరకాయ, టమాటో, ధనియాలు, మెంతులు, ఈ పచ్చిమిర్చి ఇవన్నీ అయితే వేసామన్నమాట. ఎన్ని అయితే మొలకలు వస్తుందో చూద్దాము. ఇట్లా అన్నీ తీసి మా ఆయననైతే బీన్స్, చిక్కుడుకాయ ఇవి కూడా వేసాడు. వస్తుందో రాదో తెలియదు కానీ సరే వేద్దాం, అన్ని తొట్టిలు ఉన్నాయి కదా, రాకపోతే తర్వాత మళ్ళీ వేరే సీడ్స్ తెచ్చి వేద్దాం అనేసి అయితే ఇవన్నీ అయితే వేసేసామన్నమాట. వేసి కూడా ఇప్పటికి ఒక 4-5 డేస్ అవుతుంది. 4-5 డేస్లోనైతే మంచిగా మొలకలు వచ్చాయి. ఆ మొలకలు వచ్చింది కూడా మీరు చూసేయచ్చు అనమాట. మెంతులు అట్లా పిల్లలతో వేయించాడనమాట. మా ఆయన ఏ చేసినా పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తాడనమాట. పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా చేసేటప్పుడు అనేసి పిల్లల్ని ఇన్వాల్వ్ చేసే చేస్తాడు.
పక్కన పాజ్ ఉంటుంది, ఇక్కడ నుంచి చూపిస్తే అలా పక్కనది.
ఏ పనులు చేసినా ఇది చెయ్యొద్దు అది చేయొద్దు అని కాదు, అన్ని పనుల్లో ఇన్వాల్వ్ చేస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది ఎప్పటికైనా అని చెప్పి పిల్లల్ని పక్కా ఇన్వాల్వ్ చేస్తాడు ఏ పనిలో అయినా. ఇలా చేసేటప్పుడు చీచి అనకుండా, మట్టి అవన్నీ చీచి అనకుండా అన్నీ చేపిస్తాడనమాట. ఇలానే అన్నింట్లో అయితే ఒక 15 తొట్టిలు అనుకుంటా, ఆ 15 తొట్టిలలోనైతే అంతా కొత్త మట్టి తెచ్చి వేసి, అప్పుడు లాస్ట్ వ్లాగ్లో నేను మీకు చెప్పాను వర్షాకాలంలోనైతే మంచిగా పెరుగుతాయి కదా మొక్కలు అనేసి. ఇంకా వర్షాలు పడుతున్నాయి అనేసి అవన్నీ అయితే తొట్టిలు అయితే నీట్గా చేసి కొత్త మట్టి వేసి అయితే పెట్టేశాడనమాట. ఇక ఓన్ హౌస్లో ఏది చేసుకున్నా మనం ఓన్ హౌస్లోనే చేసుకుంటాం కదా, అలా అన్నీ చేసి పెట్టేసుకున్నాం అనమాట. పెట్టేసి ఇక అన్ని సీడ్స్ అవన్నీ అయితే వేసేసుకొని మొలకలు అయితే మొత్తానికి మా తొట్టిలలో అన్నింట్లో అయితే మొలకలు వచ్చింది. ఇక చెట్టు పెద్ద మా ఆయన ఒక్కొక్క దాంట్లో ఒకటే వేయకుండా ఆ ఇంట్లో కొన్ని అందులో కొన్ని అన్ని ఇంట్లో మెంతులు ధనియాలు అయితే వేసిండు. ఇంకా నార్మల్గా చెట్టు పెద్దగా అయితే ఏ మొలక వచ్చిందో అర్థమవుతుంది. ఇప్పటికైతే నాకు తెలిసి మెంతులది అయితే మెంతం వచ్చింది. ఆ చిన్న చిన్న లీవ్స్ చూస్తే మనకు తెలిసిపోతుంది కదా. అట్లా ఫస్ట్ అయితే అన్ని దాంట్లలోనైతే మొలకలు అయితే వచ్చాయి. కొంచెం పెద్దగా అయినాక మనకు అర్థమవుతుంది ఈ చెట్టులో ఏ తొట్టిలో ఏం చెట్టు పెరుగుతుందో అర్థమవుతుంది అనమాట. అప్పుడు వరకు అయితే వెయిట్ చేయాలి. కానీ పెట్టిన థర్డ్ డే ఫోర్త్ డేకే చిన్న చిన్న మొలకలు అయితే వచ్చేసాయి. ఇప్పటికి ఒక 10 డేస్ అవుతుంది, మీరు చూసేయచ్చు. ఇది మెంతమే అనుకుంటా, మెంతంలాగా మెంతమే వచ్చింది అన్నింట్లో అయితే. మా ఆయన ఫస్ట్ అన్నింట్లలో వేసిండు మెంతము ధనియాలు వేసాడు అనమాట. చిన్న చిన్న వేరే మొక్కలు కూడా మొలకలు వచ్చినాయి. ఇంకా అవి ఏం మొలకలు.